హాయ్ అండి, welcome to my channel. Me Vintha devi aunty. Aunty ఈరోజు సొరకాయతోటి మంచి కూర చేస్తుందండి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. సొరకాయ చాలా హెల్తీ కదండి, అందరూ తినొచ్చు. కానీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. రండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సొరకాయ కూర అని చెప్పా కదండి, సొరకాయ కూరని ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను. ఇదిగో సొరకాయని సన్నగా పొక్కు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక 6 కాయలు, నాది చిన్న సొరకాయ కదండి, అందుకని 6 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ టమోటాలు 3 తీసుకున్నాను. టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకొని, ఇంకా ఇదిగోండి కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఫస్ట్ సొరకాయ వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ మనం కట్ చేసుకున్న టమోటాలు, ఇవన్నీ కుక్కర్లో వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ అండి, కట్ చేసుకున్న ఉల్లిపాయ, నెక్స్ట్ పసుపు కొంచెం వేసుకున్నాము. పసుపు కొంచెం, చింతపండు ఇదిగో కొంచెం చూసుకోండి, ఎక్కువ వేయద్దు. చింతపండు వేసేసి కొంచెం నీళ్ళండి, అర టీ గ్లాస్ సరిపోతుంది కుక్కర్ కాబట్టి. ఎక్కువ నీళ్ళు వేయద్దు, ఎక్కువ నీళ్ళు వేస్తే బాగుండదు టేస్ట్ కూర. నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అర గ్లాస్ నీళ్ళు వేసేసి కుక్కర్ మూత పెట్టి గ్యాస్ మీద పెడదాము. గ్యాస్ మీద పెట్టేసి మంట మీడియంగా పెట్టుకోండి. ఫ్లేము పెట్టి 3 విజిల్లు వచ్చిన దాకా ఉంచండి. 3 విజిల్లు వచ్చినాక గ్యాస్ ఆపేద్దాము. విజిల్లు వస్తున్నాయండి, 3 విజిల్లు వచ్చినాక ఆపేద్దాము.
గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. కుక్కరు విజిల్ తీసేసినాక చల్లారినాక కుక్కర్ మూత తీసేసి ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్నానండి సొరకాయ అంతాను, ఉడికిన సొరకాయని. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాము. తాలింపుకి గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఒక గంట ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక 4 తెల్లుల్లిపాయలు ఒకరో అదే దంచి పెట్టుకోవటం, ఎండుమిర్చి ఒకటి తుంచి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. అవి కొంచెం వేగినాక ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ తాలింపుకి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాము. ఉల్లిపాయ బాగా వేగినాక కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా కొంచెం వేగనిద్దాము. తాలింపు బాగా వేగింది. ఇప్పుడు ఈ సొరకాయ కూరని తాలింపులో వేస్తున్నాను. అలాగొస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సౌండ్ తాలింపు ఎప్పుడైనా అలా కాగాలి. ఇది మంచి టిప్ అండి. మీరు కూడా అలా కాగినాకే వేసేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో సొరకాయ బజ్జీ. లాస్ట్ ఇంకా ఉడికిన అంతే, ఓవర్కు 2 మినిట్స్ ఉంచుకుంటే చాలండి. కొత్తిమీర వేస్తున్నాను. అయిపోయిందండి మన సొరకాయ బజ్జీ. దీన్ని గిన్నెలోకి తీసుకున్నాము. ఇదిగోండి మన సొరకాయ కూర గిన్నెలోకి తీసుకొని కొత్తిమీర చల్లుకున్నా కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసుకొని తిని చూడండి మీరు కూడా. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you so much అండి.